ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి పోవద్దు. సోషల్ మీడియా వేదికగా హెచ్చరించిన కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు.
యువత ఆన్లైన్ గేమ్స్ వంటి బెట్టింగ్ల జోలికి పోవద్దని కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు హెచ్చరించారు. శుక్రవారం సోషల్ మీడియా వేదికగా ఆయన మాట్లాడారు. బెట్టింగ్ చేస్తూ ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయి ఆస్తులు సర్వస్వం పోగొట్టుకుని ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. ఇటీవల ఇటువంటి సంఘటనలు రెండు మూడు చోటు చేసుకున్నాయన్నారు. ఐపీఎల్, ఆన్లైన్ గేమ్స్ల్లో బెట్టింగ్లకు పాల్పడుతూ జీవితాలు నాశనం చేసుకోవద్దని ప్రజలకు పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేశారు. బెట్టింగ్ యాప్స్ నడుపుతున్న, ఆడుతున్న వ్యక్తుల సమాచారం పోలీసులకు తెలియజేస్తే కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తామన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కు ప్రజలు సహకరించాలన్నారు. యువతకు అవగాహన కల్పించేందుకు శనివారం బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లొద్దనే అంశంపై అవగాహన ర్యాలీ నిర్వహించనున్నామని, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ప్రజలందరూ కూడా ఈ బెట్టింగ్స్ మీద, ఆన్లైన్ బెట్టింగ్స్ మీద చాలా డబ్బుని ఏ, కోల్పోవడం జరుగుతుంది. ఈ బెట్టింగ్స్ వల్ల చాలా మంది ఆస్తులు, వారి యొక్క ఆ, అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ ఐపీఎల్ సందర్భం అయితే కానీ, ఇతర గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ వల్ల కానీ, గేమ్స్లో బెట్టింగ్ చేస్తూ చాలా ప్రాపర్టీస్ని వీళ్ళు కోల్పోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. ఇటీవల మధ్యకాలంలో ఆ, మీకు రెండు మూడు సంఘటనలు కూడా జరిగి రైల్వే ట్రాక్ మీద ఒక వ్యక్తి కూడా ఆ, చనిపోవడం జరిగింది. ఆ, ప్రజలందరికీ ఏ, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, మా ఆ, సిబ్బంది అందరి తరపున మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ బెట్టింగ్ యాప్స్ నడుపుతున్న ప్రతి వ్యక్తి యొక్క ఇన్ఫర్మేషన్ని, బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా టైం టు టైం పోలీసులకు చెప్తే వాటిని మేము కంట్రోల్ చేయడానికి ఆ, ప్రయత్నం చేస్తాము. తద్వారా కుటుంబాలు, చాలా కుటుంబాలు అటు ఎటువంటి నష్టపోకుండా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ప్రజలందరూ కూడా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ తో సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. ఆ, ఈ బెట్టింగ్ యాప్స్ ని యూటిలైజ్ చేయకుండా, అంటే వే- ఈ బెట్టింగ్స్ ని జోలికి పోకుండా ఉండడం కోసం, అవేర్నెస్ కోసం ఈ రోజు పలాసవాసి ర్యాలీని ఒకటి ఏ, పలాసలోని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మీరందరూ పాల్గొంటారని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.